ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 3 రోజుల నుంచి రాష్ట్రంలోని 8,000 కాలేజీలు, ఇంజనీరింగ్, ఫార్మసీ, MBA, MCA, degree అన్ని కాలేజీలు మూసేసి మాకు బాకీ ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు 8,000 కోట్లు లాస్ట్ ఇయర్ వరకు, ఈ సంవత్సరంలో అయితే ఇంకా ఎక్కువైతాయి. ఈ 8,000 కోట్లు వాళ్ళు కూడా గొంతమ్మ కోరికలు కోరతలేరు. దశల వారీగా చెల్లించమని ప్రభుత్వానికి మంచితనాన విజ్ఞప్తి చేసారు. చిన్న పాపకు విద్యార్థి బుజ్జగించినట్టు చెప్పారు. అయినా ఈ ప్రభుత్వం సిగ్గు లేకుండా, క్షరం లేకుండా ఈ కులాలు చదివినందుకు చదువుతుంటే మా పీఠాలు కుదిలిపోతున్నాయి, పీఠాలు కదులుతున్నాయి. ఈ రోజు రిజర్వేషన్లు పెంచమంటున్నారు స్థానిక సంస్థల్లో, అదేవిధంగా రేపు మా పీఠాలు కూడా కదిలిపోతాయి అని చెప్పి ఒక ముందు చూపుతోటి ఈ ఫీజుల రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్ర ప్రభుత్వం చేస్తుంది. నేను సవాల్ చేస్తున్నా, ఈ పథకాన్ని ఎత్తివేసే దమ్ము మీకు లేదని చెప్పి. ఏం తమాషా అనుకుంటున్నా? ఇది ఒక నాయకుని కోసమో ఒక పిల్లల కోసమో కాదు, అనేక పోరాటాలు చేసినాం ఈ పథకం పెట్టాలని. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దీక్షలు చేశాం, ధర్నాలు చేశాం, కోర్టుల కేసు చేసినాం. గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి అప్పుడు స్పందించి ఈ పథకాన్ని పెడితే పేద పిల్లలు చదువుకుంటే సమాజంలో మౌలికమైన మార్పు వస్తుందని అంగీకరింపజేస్తే ఈ పథకాన్ని పెట్టారు. ఈ పథకం పెట్టిన తర్వాత సమాజంలో అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి. అందరు చదువుకున్నారు. ఒక గుడిసెలో పుట్టినాడు ఇంజనీరింగ్ చదివిండు, ఒక గుడిసెలో పుట్టినాడు పీజీ ఎంబీఏ చదివిండు. నడవడానికి కిరాయి లేని వాళ్ళు కూడా విమానం ఎక్కి అమెరికాకు పోతున్నారు. 10 రూపాయల కూలికి పోయేటోడు ఈ రోజు 10 లక్షల జాబ్ IT కంపెనీలో చేస్తున్నాడు. ఇంత సమాజంలో మార్పు, చెప్పులు లేనోడు కార్లలో తిరుగుతున్నాడు. ఇంత మార్పు ఈ స్కీమ్ పెట్టిన తర్వాత సమాజం లోపల పెద్ద మార్పు వచ్చింది. ఆ విషయాన్ని ముఖ్యమంత్రి కూడా ఒప్పుకున్నాడు ఒకసారి. బీసీలు బాగా చదువుకొని అభివృద్ధి చెందుతున్నారు, ఈ మార్పును గమనించాలని చెప్పి ఆయన నోటితోటి అన్నాడు. మరి ఏంటిది కథ, తతంగం ఏంటిది, ఈ కుట్రలు ఏంటి అని చెప్పి నేను సవాల్ చేస్తున్నా. అస్తిత్వానికి, బీసీ ఎస్సీ ఎస్టీల అస్తిత్వానికి, ఉనికికే భంగం కలిగించే విధంగా ఈ స్కీమ్ నెట్టేస్తే ఈ కులాలు చదువుకోవు. ఆ తర్వాత మంచి ఒక మనిషి ఓ రోజు నిశ్శబ్ద విప్లవం తెచ్చారన్నాడు. ఎట్లా అన్న, మీరు పెట్టిన ఫీజుల స్కీమ్, మీరు పెట్టిన హాస్టళ్ళు, మీరు పెట్టిన గురుకులాల వల్ల ప్రతి ఒక్కరు చదువుకొని ఉన్నత విద్యావంతులయ్యారు. గొప్ప గొప్ప IT కంపెనీలల్లా, గ్రూప్ 1లా, గ్రూప్ 2లా, సివిల్ సర్వీసులల్లా సెటిల్ అవుతున్నారు. ఈ రోజు గ్రామాలల్లా లేబర్ దొరుకుతలేరు. ఈ హైదరాబాద్లో కూడా ఇండ్లు కట్టే దగ్గర, అపార్ట్మెంట్ కట్టే దగ్గర, రోడ్లు వేసే దగ్గర హోటళ్లలో, లాడ్జీలలో ఎక్కడ కూడా పనిచేసేటోళ్ళు దొరుకుతలేరు. అంటే ఇది మంచిది కాదా అని నేను అన్నా. మంచి అమెరికాలో దొరుకుతున్నారు, అమెరికాకు మనోళ్ళే పోయి పనిచేస్తున్నారు. హోటళ్ళలో చేస్తున్నారు, పెట్రోల్ బంకులో చేస్తున్నారు, రోడ్ల మీద చేస్తున్నారు, IT కంపెనీలో చేస్తున్నారు. చిన్న జాబ్ నుంచి పెద్ద జాబుల దాకా మన వాళ్ళే అమెరికాలో ఉన్నారు. ఇక్కడ కూడా ఆయన చెప్తున్నాడు, మన 10 ఏళ్ల దాకా, 7-8 ఏళ్ల దాకా మన దగ్గర లేబర్, పాలమూరు లేబర్, ప్రకాశం లేబర్, ఆ తర్వాత శ్రీకాకుళం లేబర్ మనోళ్ళు మనతోనే దొరుకుతుంది, రంగారెడ్డి లేబర్ కూడా. ఇప్పుడు పాలమూరు లేబర్ లేదు, ప్రకాశం లేబర్ లేదు, రంగారెడ్డి లేబర్ లేదు, శ్రీకాకుళం లేబర్ లేదు. మన దగ్గర పనిచేయడానికి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, బీహార్, ఒరిస్సా నుంచి జనాన్ని తీసుకొస్తున్నారు కాంట్రాక్టర్లు, బ్రోకర్లు అని చెప్తున్నారు. ఇది ఈ ఫీజు రియంబర్స్మెంట్, హాస్టళ్ళు, గురుకులాలు మనం పెట్టించుకోవడం వల్ల సమాజం లోపల మౌలికమైన మార్పు వచ్చాయి, క్వాలిటేటివ్ గుణాత్మకమైనటువంటి మార్పు వచ్చింది. సభ్య సమాజం గుర్తించాలి భారతదేశం యొక్క పూర్వ వైభవాన్ని ఈ విద్యా వ్యవస్థ ద్వారానే మార్చొచ్చనే ముందు చూపుతోటి మేము కొట్లాడినాం. చాలా మంది రాజ్యాధికారం రావాలి, ఈ కులాల లోపల చదువు కావాలి అని కొట్లాడినా. దాన్ని వక్రీకరిస్తారు కొందరు పెద్ద మనుషులు. కానీ గుణాత్మకమైన మార్పు వల్ల ప్రతి ఒక్కరు చదువుకున్నారు, ప్రతి కుటుంబ గౌరవం పెరిగింది, ప్రతి కుల గౌరవం పెరిగింది, ఈ కులాలు డెవలప్ అవుతున్నాయి. ఈ మార్పును మనం అందరం అంగీకరించాలి. అగ్రకుల సోదరులు కూడా మేమేం విదేశీయులం కాము, విదేశీయులను మనం గౌరవిస్తున్నాము. ఈ దేశంలో పుట్టి పెరిగిన మీ పక్కకే ఉన్న, మీ పక్కకి ఇళ్లలో ఉన్నటువంటి మీ తమ్ముళ్ళు సోదరులైన బీసీలు చదువుకొని పైకి వస్తుంటే ఈ ప్రభుత్వాలు తప్పని పెద్ద ఎత్తున చదవకుండా కుట్ర చేసే బుద్ధి. ఎందుకంటే ఈ బడ్జెట్ ఈ పెద్ద సమస్యనే కాదు. 6,000 కోట్లు, 8,000 కోట్ల బడ్జెట్ ఒక్క కాంట్రాక్టర్కి 7,000 కోట్లు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఒక్క నెల లోపలనే ఒక్కొక్క కాంట్రాక్టర్కి 7,000 కోట్లు, 8,000 కోట్లు ఇట్లిచ్చి మొత్తం బడ్జెట్ అంతా లూటి చేశారు. 14-15 లక్షల మంది విద్యార్థులకు ఒక్క కాంట్రాక్టర్కి ఇచ్చే జాబ్ పైసలు ఇస్తే 15 లక్షల మందికి స్కాలర్షిప్లు వస్తాయి, ఫీజులు వస్తాయి. ఇంత అన్యాయం చేస్తారా? బీసీలు చదువుకుంటే ఓర్వరా? ఈర్ష్యపడతారా? ఇదేనా ఈ దేశంలో ఉన్న న్యాయం? ఇదేనా ఈ పాలకు ఉండవలసిన దమన నీతి? అందుకే ప్రపంచ దేశాల లోపల ఎందుకు ఎదురు తిరుగుతున్నారు? నేపాల్లో ఎందుకు విప్లవం వచ్చింది? శ్రీలంకలో ఎందుకు విప్లవం వచ్చింది? తెలంగాణ అదే విప్లవం వస్తుంది కాబట్టి అని హెచ్చరిస్తున్నాం. మీరు అనుకున్నట్లు ఏం జరగదు. మీరు అనుకున్నట్లు జరిగితే రాష్ట్రాన్ని చుట్టుముట్టి అమ్ముకొని పోతారు అందరూ లక్షల కోట్ల.
అట్లా అయ్యేది కాదు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఉన్నది, న్యాయ వ్యవస్థ ఉన్నది, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఉన్నది. మీరు చేసేది 3 నెలల ముచ్చట్నే, 3 నెలలే మురిసిపోతారు. మా పోలీసులు ఉన్నారు, ఉద్యమాలను అని చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని మురిసిపోవచ్చు. అది 3 నెలల 3 నెలల ముచ్చట అది. అందుకే ప్రజా వ్యతిరేకత ముద్దు ఎవడైనా కొట్టుకపోవలసిందే. ఇది ప్రజా వ్యతిరేక చర్య, ఎస్సీ ఎస్టీ బీసీల వ్యతిరేక చర్య. మంత్రివర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అందరు ఉన్నారు, ప్రభుత్వం మీద ఒత్తిడి తండి, ఈ ఫీజుల బడ్జెట్ స్కీమ్ ను, ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ను ఎత్తివేయాలని, ఈ స్కీమ్లనే నీరు గార్చాలని చెప్పి ప్రభుత్వం కుట్ర చేస్తుంది. కాబట్టి మీరు దీన్ని గట్టిగా వ్యతిరేకించాలి. పదవులు ముఖ్యం కాదు, మన జాతి ప్రయోజనాలు ముఖ్యం. ఈ జాతిని లోపల గుణాత్మకమైన మార్పు వస్తుంది. ఊర్లలోకి పోయి చూస్తే, ఏ గుడిసెలో పోయి చూసినా ఇంజనీరింగ్ చదివేటోడు ఉన్నాడు. ఏ ఇంటికి పోయి ఇట్లా తలుపులు కొడితే, మొన్న సర్వే చేసిర్రు, ఢిల్లీ బేస్డ్ సర్వే, వాళ్ళు అంటున్నారు అబ్బాబ్బా ఏం మార్పు ఇది.